Hi hello friends, welcome to my channel. ఇంక ఈవినింగ్ అయితే పిల్లలు ఆడించిన పైకి తీసుకెళ్ళాను. ఇంకా మా ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు. వీళ్ళందరూ పైన ఆడుకున్నారు. ఇంకా మా వారు వచ్చే టైం అయిందని కిందకు వచ్చేసాను. ఆయన వచ్చారు. ఇంకా ఆయన కోసం అయితే టీ పెడుతున్నాను. ఈ పాలు విషయం అయితే మర్చిపోలేను ఇంకా, ఎందుకంటే అసలు ఆవు పాలు అని చెప్పేసి నలభై ఐదు రూపాయలు తీసుకొని ప్యాకెట్ పాలు ఇచ్చేసారు. ఇంకా వాళ్ళ దగ్గర వాడికే తాపేస్తున్నాము. ఇంక మధ్యాహ్నం వండిన ఫుడ్ ఉందని చెప్పేసి కాస్త రైస్ పెడుతున్నాను. మధ్యాహ్నం రైస్ కూడా ఉంది. ఇంకా ఆ రైసు ఈ రైసు సరిపోద్దని రైస్ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా మధ్యాహ్నం వండిన కర్రీ ఎలాగో ఉంది, అదే ములంకడ కందిపప్పు. ఫస్ట్ టైం వండాను, ఎలా ఉంటుందో మరి మా వారి కాంప్లిమెంట్ చూడాలి. ఇంకా రసము ఉంది, ఇంకా రైస్ కూడా ఉంది. ఇంకా మరి ఎందుకని కొంచెం రైసే పెట్టాను. ఆ రైస్ అయితే అవుతుంది. ఈ పాలు ఎన్నిసార్లు చూసుకుంటున్నా ఏం పాడు మరి నాకైతే తెలీదు, పదే పదే చూసుకుంటున్నా. మరి రాత్రి నిద్ర పట్టదనుకుంటారేమో మీరైతే మాత్రం, కానీ అలా గుర్తు వస్తుంది. ఇంకా మా బుడిదే మంచిగా ఆడుకుని వచ్చింది. మా వారు ఇంకా చాయ్ తాగేసి రన్ అయిపోయి ఇంకా ఫుడ్ అయితే రెడీ చేసి పెడుతున్నాను. ఇంకా తనైతే అడుగుతున్నాను, బుజ్జి కర్రీ ఎలా ఉంది, ఎగ్జైట్మెంట్ అలాగ ఉంటుంది మరి వాళ్ళ నుంచి కాంప్లిమెంట్ కోసం. అయితే బాగుందమ్మా, నన్ను నిజం చెప్పు బుజ్జి, నిజం చెప్పండి. మా బుడిదే పక్కన వీడియో చూసుకుని ఏమో సూపర్ అమ్మా అంటుంది. ఏ వీడియో కోసం మీరు చెప్పకండి, నిజం చెప్పండి అంటే నీతోటి ఏదైనా బాధేనమ్మా, బాగుందన్న బాధే బాగోలేదన్న బాధ, మీ ఆడవాళ్ళతో ఎగడం చాలా కష్టమే బాబు అని చెప్పేసి అంటున్నారు. కానీ నిజంగా కర్రీ అయితే బాగుంది. లాస్ట్కి వచ్చేసరికి అయితే మా వారు బాగా ఊచేసుకుంటున్నారు. కందిపప్పును ములంకడ కర్రీ కాంబినేషన్ అయితే భలే అనిపించింది. ఇంకా అందరి భోజనం అయిపోయింది. ఇంకా ముందుగా తోముకున్న గిన్నెలన్నీ ఇంకా స్టాండ్లో పేర్చుకుంటున్నాను. ఇంకా తర్వాత గిన్నెలు తోమేసి ఇందులో వేసుకోవడం కోసం. ఫస్ట్ అపార్ట్మెంట్ తీసుకున్నప్పుడు మా వాళ్ళు అందరూ అన్నారు, ఎందుకు అపార్ట్మెంట్లో తీసుకున్నావు, అలా ఇంట్లోనే ఉండాలి, బయటికి రాలేరు, తలుపులు వేసుకోవాలి, తాళాలు వేసుకోవాలి, పిల్లలకు మంచిగా ఫ్రీడమ్ ఉండదు, నువ్వు అంత బయటికి రాలేవు, పల్లెటూరు నుంచి వచ్చావు, ఇక్కడ అందరితో మాట్లాడుకుని ఉంటావు, కానీ అక్కడ మాత్రం అలాగ అవ్వదు, ఎవరిళ్ళల్లో వాళ్ళు ఉండాలి అనేసి బెదిరించేశారు. కానీ నాకు అలాగా ఫస్ట్ వచ్చినప్పుడు మాత్రం చాలా భయపడ్డాను, ఎవరు మాట్లాడరా, ఎలాగ ఇంట్లో ఉండాలా, నాకు అసలే నలుగురితో కలుసుకుని ఉండడం ఇష్టం, అలాంటిది ఒక్కదాన్ని ఇంట్లో ఉండడం అంటే కొంచెం భయమే వేసింది ఫస్ట్లో వచ్చినప్పుడు. అలాగ ఒక టూ త్రీ మంత్స్ అలాగే లోపలే ఉన్నాను నేను. అనిపించింది ఎందుకురా దేవుడా ఇక్కడికి వచ్చాననే ఫీల్ వచ్చింది ఫస్ట్లో అయితే మాత్రం. ఆ తర్వాత తర్వాత అందరూ అసలు బాగా కలిసిపోయి అసలు మేమైతే ఎంత మంచి ఫ్రెండ్స్ అయిపోయామంటే ఎవరింట్లో ఉంటామో తెలీదు, ఒక్కొక్కరి ఇంట్లో మీటింగ్లు అనమాట, అంత మంచిగా ఉంటాం, సరదా అనిపిస్తుంది. అపార్ట్మెంట్ పేరుకి అపార్ట్మెంటే కానీ చాలా ఫ్రెండ్లీగా ఉంటారు అందరూ. అదైతే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. చాలా పొరపాటు అయిపోయింది. మధ్యాహ్నం చెప్పాను కదా మధ్యాహ్నం రైస్ ఉంది అందుకే నైట్ కొంచెం వండుతున్నానని, అదైతే పీకిపోయింది. మర్చిపోయాను అసలు సమ్మర్ వచ్చిందని విషయమే మర్చిపోయాను. చాలా అసలు రై రైస్ అయితే అడ్జస్ట్ అయ్యాం. మళ్ళీ ఆ టైం ఇప్పుడు వండలేక మళ్ళీ మిల్క్ తాగేసాం అందరమును. కానీ రైస్ పారేస్తుంటుంటే మనసు అయితే గొప్ప బాధ అనిపించింది. ఇది ఉంది ఇది నైట్ తినేస్తామని చెప్పేసి కొంచెం రైసే పెట్టాను కదా, అయ్యో ఇలాగ అయ్యింది అన్నట్టు బాధ అనిపించింది. అసలు ఈసారి మరి ఎర్లీ మార్నింగ్ వండకూడదని డిసైడ్ అయ్యాను. ఏంటంటే ఇప్పటి వరకు ఏం లేదు, ఇంతకుముందు వండితే నైట్ కుండిపోతే తినేయడము అలా అయ్యింది. కానీ ఇప్పుడు అలా లేదు, మొత్తం రైస్ మొత్తం అసలు తినడానికి కాదు కదా, నీళ్ళు వేసుకుని ఉదయం ఉంచుకుందామా లేకపోతే నీళ్ళు వేసుకుని ఇప్పుడు పెరిగేసుకుని తిందామా అన్నట్టు కూడా లేదు. మొత్తం కింద తడి తడి అయిపోయింది. అలా ఉండేది ఇంకేం తింటాం. ఇంకా అదైతే మొత్తం నీళ్ళు వేస్తాను, నీళ్ళు వేసి పడేద్దామని బయట తీసుకెళ్ళిపోతున్నాను. ఇంకా నేనే అనుకుంటే మా వారు నాకన్నా ఇంకా దారుణం, ఆ రైస్ వేసి అమ్మ నేను తినేస్తానులే పెరిగేసుకుని తినేస్తాను అంటే ఎంతకి ఇదైనా సరే అది చెమట పట్టిందనే ఫీల్ వచ్చాక అది ఎలా వేస్తాం చెప్పండి. ఇంకా ఆయన అయితే నన్ను కోపడ్డారు, ఎందుకమ్మా చూసుకోవాలి కదంటే నాకేం తెలుసు సమ్మర్ స్టార్ట్ అయిపోయి ఇదే ఇప్పుడు ఫస్ట్ టైం ఇలాగ అయ్యింది రైస్ పాడైపోవడం, కానీ ఇంకెప్పుడు ఇంకా ఎర్లీ మార్నింగ్ వండనులే, ఇంక లేట్గా వండినా సరే సరిపడే అంత వండుతాను, ఎక్స్ట్రా వండను అనేసుకున్నాను. ఇంకా ఆ తర్వాత ఇంక సామాన్లన్నీ క్లీన్ చేసుకుంటున్నాను.
ఇంకా గిన్నెలన్నీ కడిగేసుకున్న తర్వాత ఈ మార్బుల్ కడిగేసుకుందాం అని అయితే చూస్తున్నాను. అయితే నాకు ఒక్కటబ్బా ఊరెళ్ళి వచ్చేసరికి నేను ఈ ట్యాప్లు ఈ సింకు ఎంత నీట్గా ఉంచానో అంత ఖరాబ్ అయిపోయి అసలు ఈ సింక్కి అసలు డాగ్ ఉండేదే కాదు. మా వారు ఇంక మగవాళ్ళు ఏం చేస్తారు, ఇంకేదో అలా డ్యూటీలు చేసుకుని ఏదో చేసుకోవాలి కాబట్టి చేసుకున్నాడు. నాకు ఇప్పుడు తృ అంటే పామినప్పుడల్లా ఇంక రుద్దుడే రుద్దుడు, అది ఎప్పుడు పోతుందా అని ఇంక పాముకుంటూనే ఉంటాను, అలా ఉంటుందన్నమాట. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి friends, please support me, subscribe my channel. Bye friends.